రాజధాని అమరావతి రూపకర్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అమరావతిలో పర్యటిస్తూ ఉన్నారు. అమరావతిలో పలు భవనాలను పరిశీలిస్తూ ఉన్నారు. జడ్జీల నివాస సముదాయాలను, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల నివాస సముదాయాలను, ప్రజాప్రతినిధుల నివాస సముదాయాలను ఆయన పరిశీలిస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రిగా అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అద్దంకి టిడ్కో లబ్ధిదారుల ఆశలు మళ్ళీ సజీవంగా ఉన్నాయంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు టిడ్కో ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసి తమకు అందజేస్తారని టిడ్కో లబ్ధిదారులు ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు.